హాయ్ అండి, welcome to Bhagyamma foods. ఈరోజు మనం ఎంతో రుచికరమైన gongura Pappu ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. ముందుగా నేను గోంగూరని గిల్లేసి నీట్గా కడిగి పెట్టానండి. ముందైతే పప్పు ఈ విధంగా ఉడకబెట్టేశాను. నెక్స్ట్ గోంగూర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చీలు అన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టేశానండి. దీంట్లో ఆనియన్స్ ఎక్కువ వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, కాబట్టి నేను ఆనియన్స్ ఎక్కువగా వేసుకున్నాను. ఓకే అండి, ఉడికిన పప్పులో ఇవన్నీ వేసేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి వేసాను, కారం చూసుకొని వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా కారం వేస్తున్నాను. నెక్స్ట్ కారం వేసిన తర్వాత అంతా కలిపేసుకొని ఈ విధంగా అంతా కలిసేలా కలపాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఓకే అండి, ఈ విధంగా వేసేసిన తర్వాత అంతా మళ్ళీ కలుపుకోవాలండి. దీంట్లో కొద్దిగా ఎసర పోసుకోవాలండి. మనకి పప్పు కొంచెం పలుచగా కావాలంటే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి, గట్టిగా ఉండాలంటే మీడియంలో పోసుకోండి. ఓకే అండి, నేను కొంచెం వాటర్ యాడ్ చేశాను, చూసారు కదా, మరి ఎక్కువగా కాకుండా. ఓకే అండి, ఇప్పుడు మనం విజిల్ పెట్టేసుకోవాలి. విజిల్ పెట్టేస్తున్నానండి. ఒక 2-3 విజిల్స్ రాగానే బంద్ చేసుకోవాలి. ఈలోపు మనం తాలింపు వేసుకోవాలండి. తాలింపు ఈ విధంగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత తాలింపు గింజలు, వెల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసి ఈ విధంగా వేయించుకోవాలండి. తాలింపు పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా వేగనీయాలి. జీలకర్ర కూడా వేస్తున్నాను. ఓకే అండి, తాలింపు వేగిపోతుంది. సిమ్లో పెట్టి వేయిస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు పప్పు కూడా ఉడికిపోయిందండి. చూద్దాం మనం. విజిల్ తీస్తున్నాను, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ మనం దీంట్లో సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు వేసుకునే అవసరం లేదండి. ఇప్పుడు కాస్త వినుపుకోవాలి పప్పుని. ఈ విధంగా మొత్తం వినిపిస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ మనం తాలింపు పెట్టేసాం కదండి, అది దీంట్లో వేసుకోవాలండి. అంతే, ఎంతో రుచికరమైన వేడి వేడి gongura Pappu రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో భాగ్యమ్మ ఫుడ్ ఛానల్లో కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి. Thank you, thanks for your support.